Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు జీవనోపాధి. ఒక గ్రామంలో సోమయ్య అనే రైతు ఉండేవాడు. అతను గొర్రెలను అమ్మి బోలెడంత డబ్బు పోగు చేశాడు. అతనికి తన పొలంలో బావి తవ్వించాలని ఆలోచన ఉండేది. కానీ ఎంతో కాలంగా పోగు చేసి దాచిన డబ్బు తీసి నీటి కోసం ఖర్చు చేయటానికి మనసు రాక అతను ఆ ఆలోచనను అమలు చేయలేదు. ఇంతలో కరువు వచ్చింది. నీటికి గిరాకీ హెచ్చింది. ప్రజలు తిండికి లేక బాధపడుతున్నారు. బావి తవ్వించటానికి ఇదే సమయమని సోమయ్య అనుకున్నాడు. ఎందుకంటే కూలీలు ఎంతమంది కావాలంటే అంతమంది చౌకగా దొరుకుతారు. ఇలాంటి సమయంలో పెట్టిన మదుపు రెట్టింపు ఆదాయాన్ని ఇస్తుంది. సోమయ్య తన వద్ద చాలా కాలంగా మూలుగుతున్న డబ్బు పైకి తీశాడు. వడ్డెవారిని పిలిపించి వాళ్ల నాయకుడితో బావి తవ్వే ఏర్పాట్లు అన్నీ చేసుకున్నాడు. కరువు రోజుల్లో పని దొరికింది కదా అన్న సంతోషంతో వడ్డెవాళ్లు బావి పని ఉత్సాహంగా ప్రారంభించారు. 2 నిలువల లోతు తవ్వకం జరిగేసరికి బండ పడింది. సోమయ్యకు గుండెలు గుబేలుమన్నాయి. డబ్బు వృధా అయినందుకు అతను నెత్తిమీద చెయ్యి పెట్టుకున్నాడు. వడ్డెవాళ్లకు కూడా పని నిలిచిపోతుందేమోనన్న భయం పట్టుకుంది. 1-2 నెలలు పని ఉంటే వాళ్ళు కరువు నుంచి బయటపడతారు. వాళ్ళు భయపడినట్టే సోమయ్య ఇంక పని చాలన్నాడు. ఈ బండ ఎంతో లేదు, ఒక్క పార మాత్రమే. దాని కింద బ్రహ్మాండమైన నీటి బుడగ ఉంది. రేపు ఉదయానికి 2 అడుగుల నీరు రావచ్చు. ఇప్పుడు పని నిలపకండి అన్నాడు వడ్డె నాయకుడు. సోమయ్య ఏమీ అనకుండా ఇంటికి పోయాడు. ఆ రాత్రి వడ్డె నాయకుడికి నిద్ర పట్టలేదు. ఎలాగైనా తన వాళ్లకు 4 డబ్బులు ముట్టేటట్టు చేయటం ఎలాగా అని అతను చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. అతను వెంటనే లేచి తన వాళ్ళందరినీ పిలిచి తలా ఒక కడవ ఇచ్చి ఏ గుంటలో దొరికిన నీరైనా సరే తెచ్చి బావిలో పొయ్యమన్నాడు. వాళ్ళు బావిలో మూరెడు లోతు ఉండేటట్టుగా నీరు పోసి వెళ్ళిపోయారు. అడుగున బండ ఉండటం చేత ఆ నీరు ఇంకిపోలేదు. సోమయ్య మర్నాడు ఉదయం అలవాటు చొప్పున బావి వద్దకు వెళ్ళి చూసేసరికి నీరు కనిపించింది.
అతను ఎగిరి గంతేసి హడావుడిగా వడ్డెనాయకుడి ఇంటికి వెళ్ళి, నువ్వన్నది నిజం, బావిలో నీరు పడింది, పని నిలపను, రండి పని సాగించండి అన్నాడు. లేదు సోమయ్య గారు, మేమంతా మరో గ్రామం వెళదామనుకున్నాం. అక్కడ మాకు బోలెడంత పని దొరుకుతుంది, ఇంకెవరితోనైనా పని చేయించుకోండి అన్నాడు వడ్డెనాయకుడు బెట్టుగా. అలా కాదు, ఈ పని మీ చేతి మీదుగానే కావాలి అని సోమయ్య నాయకుణ్ణి బతిమిలాడాడు. అయితే డబ్బు ముందుగానే ఇచ్చే ఏర్పాటు చేయండి, లేకపోతే మా వాళ్ళు నా మాట వినరు అన్నాడు నాయకుడు. మరో 2 నిలువుల లోతు తవ్వటానికి అయ్యే కూలి లెక్క కట్టి సోమయ్య నాయకుడికి డబ్బు ఇచ్చాడు. వడ్డెవాళ్ళు లెక్క ప్రకారం 2 నిలువల రాయి పగలగొట్టారు. మొదట కనిపించిన నీరు ఎప్పుడో ఇంకిపోయింది. ఆ తర్వాత అది కనిపించలేదు. బండ తరగనూ లేదు. వడ్డెవాళ్లకు మాత్రం కరువు రోజుల్లో జీవనోపాధి దొరికింది. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.